Welcome to SumanTV. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో celebrity homeopathy expert doctor Chetan Raju గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ఈ ఆహార పదార్థాలు మాత్రమే తినాలి, ఈ ఆహార పదార్థాలు అసలు తినకూడదు అంటుంటారు. ఉదాహరణకి ఏంటంటే పుల్లని వస్తువులు ఏమైనా తిన్నా కూడా, పదార్థాలు ఏమైనా తిన్నా మోకాళ్ళ నొప్పులు పెరుగుతాయి అంటుంటారు. సో అట్లా ఏంటంటే ఇది జస్ట్ ఒక ఐడియా కోసం చెప్పాను. అంటే పుల్లని పదార్థాలైనా నిజంగానే అది ఉందా సార్? అంటే పులుపు తింటే పెరుగుతాయని, తీపి తింటే తగ్గుతాయని ఇట్లా ఉందా సార్? సో ఏ ఏ పదార్థాలు అవాయిడ్ చేయాలి, ఏ ఏ పదార్థాలు ఇంక్లూడ్ చేయాలి?
మన దగ్గర చాలామంది పేషెంట్లు మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లంతో వస్తారు. మన తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, మొత్తం ఇండియా నుంచి వస్తారు. ఎందుకంటే ఒక్కొక్కసారి రోగాలు ఎట్లుంటాయంటే అవి ఆటోఇమ్యూన్ రోగాలు కూడా ఉంటాయి. ఆటోఇమ్యూన్ రోగాలు అంటే ఏంది? మన బాడీ పార్ట్స్ని మన బాడీ చంపుతుంది.
ఎస్
అటువంటి ప్రాబ్లమ్స్ తోటి కూడా వస్తారు. ఆస్టియో ఆర్థరైటిస్ తోటి వస్తారు. జాయింట్ రీప్లేస్మెంట్ చేసుకోవాలి, కానీ వాళ్ళకు బాడీ సహకరిస్తలేదు, వెయిట్ చాలా ఎక్కువ ఉంది, వాళ్ళకి భయం ఉంది, వాళ్ళు వస్తారు. అయితే వీళ్ళందరికీ మనము హోమియోపతి మందులతోటి రివర్స్ చేస్తాం ప్రాబ్లం. మళ్ళీ దాని తర్వాత వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే డయట్ గురించి కూడా ఏమైనా చేంజెస్ ఉంటే చేస్తాం.
ఏంటి సార్, అంటే సర్జరీ వరకు వెళ్ళే వాళ్ళకు కూడా హోమియోలో తగ్గించవచ్చా అండి?
హోమియోలో తగ్గించవచ్చు, హోమియోలో తగ్గించవచ్చు.
ఓకే ఓకే
అన్నిటికన్నా ఇంపార్టెంట్ చూడండి, నమ్మకం అనేది ఉండాలి.
ఎస్ ఎస్
నమ్మకం అన్నిటికన్నా ఇంపార్టెంట్. అండ్ మీ డాక్టర్ మీకు చెప్పినట్టు మీరు చేయాలి.
చేయాలి.
అయితే మీరందరూ ఒక వెరీ ఫేమస్ సినిమా అయితే చూసిండ్రు, ఆర్ఆర్ఆర్, చాలా పెద్ద సినిమా.
Triple R. Yes yes
అయితే ఈ ఆర్ఆర్ఆర్ మనం అవాయిడ్ చేయాలి. అవాయిడ్ చేయాలంటే ఏంది? రిఫైన్డ్ షుగర్,
oh
దాని తర్వాత red meat, and last R వచ్చేసి refine carbs
okay
and oils.
okay okay
అంటే ఏంది దీని అర్థం? ఆర్ఆర్ఆర్ అని అంటున్నారు, ఇవి అవాయిడ్ చేస్తే మనకు మోకాళ్ళ నొప్పులు తగ్గే అవకాశం ఉంటుందా అనేసి మీకు అనిపిస్తుంది.
yes yes
అయితే మనకు లైఫ్ మాడిఫై అవుతుంది దీంతో. కొందరికి ఎంత బాధ ఉంటుంది. ఇప్పుడు పేషెంట్స్ వస్తారు కొందరు, వాళ్లకు లిఫ్ట్ ఎక్కాలి మన క్లినిక్కి రావాలంటే ఫస్ట్ ఫ్లోర్కి, వాళ్ళు దాని ముందు మూడు నాలుగు మెట్లు ఉంటాయి. ఆ మెట్లు ఎక్కడానికి కూడా అమ్మయ్యా అని అనిపిస్తుంది వాళ్ళకు. సో ఇట్లా మనం లైఫ్ని మాడిఫై చేసుకోవాలి. రెండు మూడు మెట్లు ఉన్నాయి, జర మెల్లమెల్లగా ఎక్కువడం, వీల్ చైర్ అవసరం పడకపోవడం, అట్లా మనం డయట్ సెట్ చేసుకుంటే దాంట్లో మనకు బెనిఫిట్ ఉంటుంది.
okay
homeopathy ఏమో రోగాన్ని తగ్గిస్తుంది, కానీ లైఫ్ని కూడా మనం మేనేజ్ చేసుకోవడానికి రావాలి కదా.
ఖచ్చితంగా.
అయితే ఈ ఆర్ఆర్ఆర్ అవాయిడ్ చేయాలి. ఇప్పుడు ఏంది? రిఫైన్డ్ షుగర్, మనం చాయ్లో చక్కెర వేస్తాం, ఒక్కొక్కసారి మనం రసం వేసుకుంటే చేసుకుంటే ఇంట్లో చక్కెర చేసుకుంటాం, మళ్ళీ తర్వాత ఎన్నో ఫుడ్స్లో స్వీట్స్లో మొత్తం చక్కెర వేస్తాం.
కొన్ని వేస్తూ ఉంటాం.
ఈ చక్కెరే కొనకండి మీరు ఇంటికాడ.
అరే మళ్ళీ చిన్నపిల్లలకి పాలు ఇస్తాం కదా, దాంట్లో చక్కెర వేసి ఇవ్వాలా అనేసి అంటారు కదా, వాళ్ళకు కూడా చక్కెర ఇవ్వాలని రూల్ ఎవరు పెట్టిండ్రు?
వేస్తారు.
ఇవ్వకండి. చాయ్లా కాఫీలో దేంట్లో చక్కెర వేసుకోకండి, అసలు కొనేసి తీసుకురాకండి ఇంటికి. అప్పుడు మనకు ఇది జర హెల్ప్ చేస్తుంది.
ఓకే.
మళ్ళీ రెడ్ మీట్
అంటే దీనికి రీప్లేస్ ఏమైనా ఉందా సార్? అంటే ఇప్పుడు కొద్దిమంది చక్కెర బదులు బెల్లం వాడచ్చా అని అంటుంటారు.
చూడండి, చక్కెరతోటి ఇంత డ్యామేజ్ అయిందంటే బెల్లంతో ఇంత డ్యామేజ్ అవుతుంది. సో కానీ తక్కువ డ్యామేజ్ అవుతుంది, జర మీరు వాడుకోండి కావాలంటే. మళ్ళీ రెడ్ మీట్, రెడ్ మీట్ అంటే ఏంది? మీరు తినే మటన్ ఉండొచ్చు, లేదంటే ఇంకా వేరే పదార్థాలు కూడా ఉంటాయి రెడ్ మీట్లో, మీరు గూగుల్ చేసుకోండి.
ఎస్.
చికెన్ కూడా అవాయిడ్ చేయాలంట నేను, రెడ్ మీటే కాదు చికెన్ కూడా అవాయిడ్ చేయండి. ఎందుకంటే అవి కూడా అన్నీ ఇప్పుడు కల్తీ వస్తుంది.
మంచి ప్రోటీన్ ఫుడ్ అంటారు కదా సార్ చికెన్.
ప్రోటీన్ ఫుడ్ అంటారు, కానీ మనం ఎంత ఉడకబెడతాం దాన్ని, మళ్ళీ దానికి ఇంజక్షన్లు ఇస్తారు, తొందరగా తయారు చేస్తారు, అది ఫుడ్ చైన్లో వచ్చేస్తుంది.
<chuckles> Yes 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 అది నిజమే. ఎస్
అయితే అది కూడా మీటే అవాయిడ్ చేయండి కదా, తగ్గినప్పుడు వరకు అయితే అవాయిడ్ చేయండి మీరు.
ఎస్.
అయితే ఇది అట్లా అవాయిడ్ చేయాలి. ఇప్పుడు రిఫైన్డ్ కార్బ్స్ అంటే ఏంది? ఇప్పుడు మీరు మార్కెట్కి పోతారు, మార్కెట్కి పోయి మీరు ఇప్పుడు పిండి కొనాలి, మైదా పిండి. మీరు మైదా పిండి ఏదైతే ప్యాకింగ్లో వస్తుంది కదా, దాని వెనకాల తిప్పి చూడండి ఏమని రాసింది పైన, అక్కడ రిఫైన్డ్ ఫ్లార్ అని రాసి ఉంటుంది.
ఓకే.
రిఫైన్డ్ ఫ్లార్, రిఫైన్డ్ అంటే ఏ వస్తువు పైన రిఫైన్డ్ అని వర్డ్ మీరు చూస్తే దానికి వంద కిలోమీటర్ దూరం వెళ్ళిపోండి మీరు.
ఓకే. <chuckles>
మీకు రిఫైన్డ్ అని వర్డ్ కనిపించింది అనుకోండి, రిఫైన్డ్ ఆయిల్ వస్తుంది, రిఫైన్డ్ ఫ్లార్ వస్తుంది, ఇట్లా చాలా రిఫైన్డ్ రిఫైన్డ్ అని వస్తాయి. అవి వాడొద్దు అసలు. మైదా పిండి ఎట్లుంటుంది, ఇట్లా తీసుకుంటే అసలు రిఫ్ దాంట్లో ఓన్లీ ఎక్కువ మిగిలేది కార్బోహైడ్రేట్,
అంటే రిఫైన్డ్ అంటే ఏంటి సార్? దాన్ని మళ్ళీ ఎక్కువ సైకిల్స్ ఉంటుందా? ఓకే. ఓకే.
కార్బోహైడ్రేట్ మిగులుతుంది ఎక్కువ రిఫైన్డ్ మైదా పిండిలో. ఇప్పుడు ఏమేమి రిఫైన్డ్ అది దేంట్లో దేంట్లో వాడతారు మనకు ఎట్లా తెలవాలి అంటే, మీరు ఏది తీసుకున్నా, బిస్కెట్ కూడా తీసుకున్నా, మీరు ఏది కొన్నా వెనకాల తిప్పి చూడండి దాని మీద ఏమేమి ఉంది దాంట్లో. రిఫైన్డ్ ఫ్లార్ అన్నా రాసి ఉంటుంది, లేకపోతే ఆల్ పర్పస్ ఫ్లార్ అని అయినా రాసి ఉంటుంది.
ఓకే.
సో అవి వస్తువులు అవాయిడ్ చేయాలి మొత్తానికి. మీరు డయట్ బిస్కెట్లు, డయాబెటిక్ ఫ్రెండ్లీ బిస్కెట్లు ఇవి కూడా కొంటున్నారంటే దానికి తిప్పి చూడండి, దాంట్లో మైదా పిండి ఎంత ఉంది, అది ఉంటే మీరు కొనకండి అది. సో ఇవి అయితే ఖచ్చితంగా అవాయిడ్ చేసినవి మోకాళ్ళ నొప్పులకి. మన దగ్గర ఏ పేషెంట్ మోకాళ్ళ నొప్పులకు వచ్చినా మనం ఒకటి చెప్పేస్తాం ఫస్టే, మన దగ్గర ఏ పేషెంట్ మోకాళ్ళ నొప్పులతో వచ్చినా ఇవి అవాయిడ్ చేయమని చెప్తాము.
ఓకే.
అండ్ ఏం చెప్తాము, ఇవి అవాయిడ్ చేస్తే మనకు తగ్గుడు తొందరగా తగ్గుతుంది.
ఎస్.
ఇప్పుడు మొత్తం శాశ్వత పేషెంట్లు వచ్చి అంటారు హోమియోపతిలో మొత్తం శాశ్వతంగా తగ్గుతుంది అని అంటారు కదా రోగం, మళ్ళీ మేము ఏది తిన్నా తగ్గుతుందా అంటే అట్లా తగ్గదు. కొందరికి తగ్గుతుంది, కానీ ఎప్పుడు ఇప్పుడు వన్ ఇయర్లోనే తగ్గాలి, వన్ ఇయర్లోనే తగ్గాలి.
ఓకే.
నేను అన్ని అడ్డం దొడ్డం తింటూనే ఉంటా అంటే ఒక ఐదారేళ్ళు కూడా పడుతుంది.
ఎస్.
దాని బదులు మీరు one one and half year గట్టిగా నేను చెప్పేటట్టు వింటే మనకు తొందరగా తగ్గుతుంది. మళ్ళీ ఇవే కాదు, ఇప్పుడు మనం ఏం చూద్దామంటే ఏం తినాలి. ఇప్పుడు అందరికీ తెలుసు కదా, ఏదైతే ఆర్థరైటిస్ ఉంటుంది దానికి అర్థమైంది osteoarthritis of the knee joints అంటే ఏంది, మోకాల నొప్పి.
Yes yes
అయితే ఈ నొప్పి తగ్గడానికి మనం ఐటిస్ అని మన రోగంలో వర్డ్ ఉంది అనుకోండి. ఐటిస్ అంటే ఇప్పుడు ఆర్థరైటిస్, ఈ ఐటిస్ అని ఉంది కదా, ఇట్లా సైనసైటిస్ కూడా ఉంటుంది.
yes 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 yes
ఇక్కడ కూడా ఐటిస్ అని ఉంది, Otitis,
hepatitis.
hepatitis, correct sir.
Okay. <laughs>
ఈ ఐటిస్ అంటే ఏంది? హెపటైటిస్ లివర్ ఉబ్బిపోయింది మీది, ఓటైటిస్ చెవులో ఉబ్బిపోయింది, సైనసైటిస్ సైనస్లు ఉబ్బిపోయినాయి, ఆర్థరైటిస్ ఉబ్బిపోయినాయి మోకాలు లేకపోతే వేరే జాయింట్లు ఉబ్బిపోయినాయి. ఈ ఉబ్బుణ్ణి ఇంగ్లీష్ వాళ్ళు ఇన్ఫ్లమేషన్ అంటారు.
Yes yes
అర్థమైందా ఇప్పుడు మీకు?
yes.
So మనం ఎటువంటి డయట్ చేయాలి అంటే యాంటీ ఇన్ఫ్లమేషన్ డయట్. ఇప్పుడు నేను ఇంతకుముందు వస్తువులు చెప్పినా కదా ఆర్ఆర్ఆర్, అవన్నీ ఏం కాజ్ చేస్తాయి మన బాడీలో? ఇన్ఫ్లమేషన్ కాజ్ చేస్తాయి.
Yes
ఈ ఇన్ఫ్లమేషన్ని తీయాలి మనం. ఈ ఇన్ఫ్లమేషన్ని తీయాలి అంటే మనం కార్బోహైడ్రేట్లు అవాయిడ్ చేయాలని నేర్చుకున్నాం, refined products avoid చేయాలని నేర్చుకున్నాం, రెడ్ మీట్తో సహా వేరే మీట్ ప్రోడక్ట్స్ కూడా అవాయిడ్ చేయాలనేసి నేర్చుకున్నాం.
yes
మళ్ళీ ఏం తినాలి, గడ్డి తినమంటున్నారా డాక్టర్ గారు అనేసి అంటారు చాలామంది.
<laughs>
కానీ ఇప్పుడు మనకు అన్నిటికన్నా హెల్తే ఇంపార్టెంట్.
yes yes yes.
అన్నిటికైనా హెల్తే ఇంపార్టెంట్ ఉన్నప్పుడు మీ హెల్త్కి ఏది మంచిది అది తినండి.
ఏం మంచిది సార్?
అవునా? ఏం మంచిదంటే ఇప్పుడు యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ డిస్కస్ చేద్దాం మనం.
ఏం
ఫస్ట్ మీరు బ్రేక్ఫాస్ట్ చూడండి. బ్రేక్ఫాస్ట్లో మీరు రాగులు, కొర్రలు, జొన్న. ఇప్పుడు దీంతో మీకు రొట్టె అవుతుంది, దీంతో మీకు ఇడ్లీ అవుతుంది, దీంతో మీకు దోశ అవుతుంది. ఈ కొర్రలతో కూడా ఇడ్లీ, ఉప్మా, దోశ. రాగులతోటి మీకు సంగటి అవుతుంది. రాగులు అటుకులు కూడా వస్తున్నాయి ఈ మధ్య.
అవును.
రాగులు అటుకులు కూడా ఒకరోజు పెట్టుకోండి. మళ్ళా
రాగి సరి.
రాగి సరి.
ఇవన్నీ తయారవుతాయి. దీంతో కూడా దోశలు తయారవుతాయి.
రాగి దోశ. Yes yes.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది డిషెస్ మనం తయారు చేసుకోవచ్చు దీంట్లో.
Okay.
ఉండేది ఏడు రోజులు. సో ఇట్లా యాంటీ ఇన్ఫ్లమేటరీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం మనం.
Okay.
ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఎక్కువ ఆయిల్ మీ ఫుడ్లో యాడ్ చేయొద్దు. ఓన్లీ ఫ్రైడ్ ఐటమ్లు ఆయిల్ ఐటమ్స్ కాదు. మీరు నూనె ఎక్కువ వాడుతున్నారంటే కూడా అది ఎక్కువ ఆయిల్ వేసినట్టే.
Yes.
So అది చేయొద్దు. మళ్ళీ లంచ్ ఏం చేయాలి? లంచ్ నార్మల్, కానీ ఫ్రైడ్ ఫుడ్స్ ఇంక్లూడ్ చేయొద్దు. మీ లంచ్ దాంట్లో ఎక్కువ ఆయిల్స్ వాడొద్దు.
ఓకే.
డిన్నర్ ఏం చేస్తారు? నేను బెస్ట్ ఏమంటా అంటే ఏదో ఒక ఫ్రూట్ లేదంటే వెజిటేబుల్స్.
Okay.
డిన్నర్లో మీరు సాలెడ్లు
ఏ టైంలో అయిపోవాలి ఇది మళ్ళీ డిన్నర్?
సాలెడ్లు ఎక్కువ తినండి.
ఓకే.
మీరు పదింటికి పడుకుంటారు అనుకోండి, మీరు ఏడున్నర కల్లా డిన్నర్ ఫినిష్ చేయాలి.
తినేసి. Okay. Okay.
రెండున్నర గంటలు మీకు గ్యాప్ ఉండాలి నిద్రకి డిన్నర్కి.
ఓకే.
మళ్ళీ రెండున్నర గంటల్లో జర సేపు మీరు వాకింగ్ చేసుకోవచ్చు. ఈ ఫోన్ చూసుడు బంద్ చేయండి.
Yes yes.
ఎందుకంటే ఫోన్ చూసుకొని మనం బెడ్ మీద పడుకుంటాం, రెండు మూడు గంటలు కూడా చూస్తాం అట్లనే. నిద్ర కూడా చక్కగా ఉండాలి మనిషికి.
Yes.
అయితే ఆ పని చేయండి. ఎంతోమందికి ఈ డయట్ నాకు ట్రీట్మెంట్లో ఎయిటీ పర్సెంట్ హెల్ప్ చేస్తారు.
Yes yes.
ఎవరు నమ్మరు. ఎందుకంటే ఎన్నోసార్లు ఏమైతే డాక్టర్లు ఏమంటారు, అరే పడుకోండి టైంకి, వాకింగ్ చేయండి, బయట తినకండి. బయట ఎందుకు తినొద్దు అంటారు? ఎందుకంటే అక్కడ ఆ ఆర్ఆర్ఆర్ ఉంటాయి ఎక్కువ.
ఇవన్నీ. ఎస్ ఎస్ నిజమే.
కానీ అది మనకు అర్థం కాదు. మనం ఇంట్లో కూడా ఆర్ఆర్ఆర్ వేసుకుంటే బయట ఫుడ్కి ఇంటి ఫుడ్కి ఏం తేడా?
Yes yes yes.
So అది మీరు గుర్తుపెట్టుకోండి. సో ఎయిటీ పర్సెంట్ పేషెంట్స్కి ర్యాపిడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది మన డైట్ కూడా ఫాలో చేసి మన దగ్గర మందులు తీసుకుంటారు వాళ్ళు.
ఎస్
సో ఇది మీరు మైండ్లో పెట్టుకోండి అండ్ మంచిగా మీ మోకాల్ని నొప్పికి తగ్గించుకోండి.
ఎస్. సరే, ఇది వీటితో పాటుగా ఏదైనా రెమెడీ అంటే ఇన్ఫ్లమేషన్ తగ్గించే టీ లాంటివి ఏమైనా ఉన్నాయండి?
ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి మా మీ కిచెన్లోనే వంద వస్తువులు ఉంటాయి. ఆ వంద వస్తువుల్లో ఒక పది వస్తువులు చెప్తా, ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తా.
ఎస్.
లవంగాలు, నిమ్మకాయ రసం, పసుపు, దాని తర్వాత ఇలైచీలు, ఇవి చాలా బెటర్ చేస్తాయి. దాల్చిని చెక్క, మళ్ళీ కొత్తిమీర, కరియాపాకు, ఇవి కూడా, ఇవన్నిట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. వెజిటేబుల్స్ దేంట్లో అయితే ఫైబర్ ఎక్కువ ఉంటుంది దాంట్లో కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ వాడండి, మంచిగా మీకు బెటర్మెంట్ ఉంటుంది. అయితే మనం ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక గిలాస్ తీసుకుంటాం, దీంట్లో ఫుల్ వేడి నీళ్ళు నింపుతాం.
ఓకే.
వేడి నీళ్ళు నింపేసి దీంట్లో one pinch one pinch turmeric వేస్తాం.
వన్ పించ్ టర్మరిక్ వేసి దీంట్లో వన్ పించ్ దాల్చిని చెక్క ఇది వేస్తాం, కలిపేసి తాగేస్తాం.
హ్మ్.
డైలీ మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి.
ఓకే.
వన్ కప్ ఫుల్ వేడి నీళ్ళు,
అంటే ఇది బాయిల్ చేయాలా ఇవన్నీ వేసేసి?
లేదు ఫుల్ వేడి నీళ్ళు వేసేసినా చాలు.
వేడి నీళ్ళలో ఇవి వేసేస్తే ఓకే. ఓకే.
ఫుల్ వేడి నీళ్ళు మీరు గిలాస్లో నింపుకున్న తర్వాత ఈ రెండు వేయండి.
ఈ దాల్చి దాల్చిన చెక్క పౌడర్.
ఓన్లీ వన్ వన్ పించ్ వేయాలి, One pinch వేయాలి.
Okay. Okay. Okay.
Turmeric one pinch వేయాలి.
ఆహా!
దీంతో మీకు మోకాలు నొప్పుల్లో జర డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే. ఓకే. సార్ ఇప్పుడు ఇంట్రొడక్షన్‌లో అడిగినట్లుగా ఏదైనా పులుపు వస్తువులు ఎక్కువ తింటే, అంటే లెమన్ తిన్నా, చింతపండు తిన్నా మోకాళ్ళ నొప్పులు పెరుగుతాయండి?
చూడండి, కొన్ని వస్తువులు ఇప్పుడు హోమియోపతి ఏం నమ్ముతుంది నేను చెప్తాను, నేను వేరే దాని గురించి చెప్పను.
హుహు. యెస్. యెస్.
ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చింది, ఇప్పుడు జనరల్గా చాలామందికి పులుపు ఆలుగడ్డలు తింటే ఎక్కువ అవుతాయి.
హ్మ్. అవును.
ఆలుగడ్డలు తిన్నప్పుడు ఎక్కువ అయింది అంటే కొందరికి ఆలుగడ్డ తింటే తక్కువ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అయితే మనం వాళ్ళకి ఏం చెప్పము.
ఓకే.
కొందరికి స్వీట్ తింటే తక్కువ తగ్గుతాయి, కానీ అయినా హండ్రెడ్ పర్సెంట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఉంది కాబట్టి వాళ్ళకు కూడా అవాయిడ్ చేయమని చెప్తాం.
తగ్గుతాయి. Yes. Okay. Okay.
అయితే అది హోమియోపతి సిద్ధాంతం.
Yes. Yes.
మనకు ఏది పేషెంట్కి ఇష్టం, ఏ ఇప్పుడు స్లీప్ సైకిల్ ఉంటుంది.
అవును సార్.
చాలామంది ఏమంటారు, ఆరున్నరకు లేవండి,
హ్మ్. హ్మ్.
ఎనిమిదిన్నరకు పడుకోండి.
Yes.
కానీ కొందరిది బయాలజికల్ ఎలా ఉంటుందంటే వంశపరంగా, అంటే జెనెటిక్గా వాడికి పదిన్నర తర్వాతనే నిద్ర వస్తుంది.
హ్మ్. హ్మ్. Yes. Yes.
వాడికి మనం ఏడున్నరకు పడుకోమంటే వాడు ఎట్లా పడుకుంటాడు?
యెస్.
సో అట్లా అన్నీ చూస్తాం హోమియోపతిలో.
ఎస్. ఇది మొత్తానికి ఏంటంటే కేవలం మందులు ఒకటే కాదు, మనం తీసుకునే డైట్ అనేది కూడా మన మోకాళ్ళ నొప్పుల్ని కావచ్చు, ఇతర బాడీలో ఉన్న బ బోన్‌కి సంబంధించిన కావచ్చు, ఈ నొప్పుల్ని తగ్గించే విధంగా ఉంటుంది. సో సర్జరీ వరకు వెళ్ళాల్సిన మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా హోమియోపతి మందులు వాడి వాళ్ళ పెయిన్స్‌ని అయితే తగ్గించుకున్నారని చెప్పి డాక్టర్ చేతన్ రాజు గారు చెప్తా ఉన్నారు. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్‌తో మీరు ఏమైనా సఫర్ అవుతా ఉంటే దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాల కోసము డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తా ఉన్నాం. మీరు నేరుగా సార్‌తో మాట్లాడొచ్చు. Thank you sir.